భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు మొదటగా బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ఎంచుకున్నప్పటికీ కూడా టాప్ ఆర్డర్ అంతా కూడా ఆసీస్ బౌలర్ల చేతుల్లో కుప్పకూలింది. ఇక మరొక వైపు కె.ఎల్.రాహుల్ కొద్దిగా స్థిమిత పడుతున్నాడు అనుకునే లోపు తనది కాస్త చాలా అన్యాయంగా అవుట్గా థర్డ్ ఎంపైర్ నిర్ణయం ఇవ్వడంతో ఒక్కసారిగా భారత జట్టు బ్యాటింగ్ అంతా కూడా తారుమారైపోయింది. అప్పటికే విరాట్ కోహ్లీ, యశస్వి, దేవదత్ పడిక్కల్ వీళ్ళందరూ కూడా అసలు చాలా తక్కువ స్కోర్కి అవుట్ అయిపోతున్న క్రమంలో, అంటే 51 పరుగులకి 4-5 వికెట్లు పోయడంతో ఇంకా కె.ఎల్.రాహుల్ మీద బాధ్యత పడింది. తను నిలదొక్కుంటున్నాడు అనుకునే లోపు తను అవుట్ అవ్వడంతో ఒక్కసారిగా మైదానంలో కోహ్లీ చేసిన రచ్చ మామూలుగా లేదు. అయితే కోహ్లీ అప్పటికింకా మైదానంలో అంటే డ్రెస్సింగ్ రూమ్లో నుంచి గట్టిగా అరుపులు కేకలు వేస్తూ థర్డ్ ఎంపైర్ ఒకసారి చూసుకుని చెక్ చేయాలి అంటూ మాట్లాడటం జరిగింది. అయితే ఇక ఆ అవతల నుంచి కె.ఎల్.రాహుల్ కూడా గట్టిగా తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాడు, ఏంటి మీరు ఇలాంటి నిర్ణయం ఎందుకు ఇస్తారు అన్నట్టుగా అనమాట. అయితే మరొక వైపు గౌతమ్ గంభీర్ కామ్గా కూర్చునేసరికి విరాట్ కోహ్లీ గౌతమ్ గంభీర్తో చెప్తూ ఉంటాడు అనమాట, వెళ్ళి ఏదన్నా మాట్లాడండి అక్కడ థర్డ్ ఎంపైర్తో మాట్లాడండి అని. కానీ యాక్చువల్లీ రూల్స్ ప్రకారం అది విరుద్ధమే. కాకపోతే విరాట్ కోహ్లీ ఆవేశం అలా ఉంది. ఎందుకంటే కె.ఎల్.రాహుల్ అక్కడ అవుట్ అవ్వడం భారత జట్టుకు చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఇప్పటికి కూడా 128 పరుగులకు 8 వికెట్లు కోల్పోయి చాలా కఠినమైన పరిస్థితుల్లో ఉంది. ఇక బౌలింగ్ విషయంలోకి వచ్చినట్టయితే బౌలింగ్ అంత గొప్పగా ఏమీ సాధించలేని పరిస్థితుల్లో కూడా ఉంది. ఎందుకంటే అక్కడ ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్స్ అస్సలు తక్కువ అంచనా వేయడానికి కూడా లేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.